హాయ్ అండి, welcome to Home Entertainments for health. నేను మీ సత్య. ఈ వీడియోలో మనకి సీతారాముల కళ్యాణం జరిగిన 5వ రోజు నాడు కంకణాలు విప్పడం అనే ఒక గొప్ప మహా కార్యక్రమం అద్భుతంగా, అంగరంగ వైభవంగా, సువాసన సుమధుర భరితంగా జరుగుతుందండి. ఆ విశేషాలను ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేసేస్తాను. జై శ్రీరామ అండి. సీతారామ లక్ష్మణ ఆంజనేయుల వారితో సమితంగా ఇక్కడ పువ్వులతోనూ, ఫ్రూట్స్తోనూ, స్వీట్స్తోనూ అలంకరించారండి. ఈ మధురమైన తీపి పదార్థాలన్నీ కూడా ప్రతి ఒక్కరూ వారి వారి ఇంటి నుంచి సీతారాముల వారి యొక్క కంకణాలు విప్పే సేవా కార్యక్రమానికని తీసుకుని వచ్చారండి. ఆ స్వీట్సే ఇవన్నీని. ఇక్కడ దీపాన్ని వెలిగిస్తున్నారు. ఒక్కసారి చూడండి, ఈ దీపపు వెలుగులో లైట్లన్నీ ఆఫ్ చేసేసి ఈ దీపపు వెలుగులో సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి వారిని చూస్తూ ఉంటే ఏమనిపిస్తుందండి? మనం తిరుపతి వెళ్ళినప్పుడు 7 ద్వారాల అవతల నుంచి వెంకటేశ్వర స్వామి వారిని దర్శించినప్పుడు ఎలా అయితే మొత్తంగా శరీరం మనసు పులకరించిపోతుందో, అదేవిధంగా ఈ దీపపు వెలుగులో రామచంద్రమూర్తిని చూస్తూ ఉంటే తనువంతా పులకరించిపోతుందండి. ఇక్కడ బయట భజన బృందం అంతా కూడా గట్టి గట్టిగా సీతారాముల వారి కీర్తనలు, భజనలు, మంత్రోచ్చరణతో గుడి ఆవరణమంతా కూడా రామనామ స్మరణతో మారుమోగిపోయిందండి. చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నది సీతారాముల వారి పూజా కార్యక్రమం జరుగుతుందండి. ఏదైతే కళ్యాణమూర్తులు ఉన్నారో సీతారాముల వారి కళ్యాణమూర్తులకు కలగలిపినటువంటి మల్లెపూల మాలలతో, కనకాంబరాల సొబగులతో, గులాబీల గుమాళింపులతో ఎంతో అందంగా అయితే సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామిని అలంకరించారండి. అయితే ఈ కంకణాలు విప్పే కార్యక్రమం సీతారాములది కనుక మనం సీతారాముల వారి యొక్క మహోన్నత గొప్ప వ్యక్తిత్వాన్ని గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఇక్కడ భజనలు చేస్తున్నారు చూడండి, డప్పులతో, హార్మోనియం మృదంగాలతో సీతారాముల వారిని అత్యంత గొప్ప గొప్ప నామాలతో, కీర్తనలతో అయితే పూజిస్తున్నామండి. మనందరినీ ఉద్ధరింప చేయడానికి, మనకి సేవా యొక్క భాగ్యాన్ని, సేవా ప్రతిఫలాన్ని కలిగించడానికి తయారు చేయబడిందే ఈ ఉయ్యాలండి. ఉయ్యాలలో ఉన్నాడు మారామయ్య, ఓలలూగుతున్నాడు సీతమ్మతో అని వాళ్ళు భజనలు చేస్తూ ఉంటే అండి, నిజంగా సీతారాముల వారు ఇక్కడికి వచ్చి ఈ ఉయ్యాలలో ఓలలాడుతున్నారు అన్న భావన మనస్సులో క్షణకాలం మెదిలిందండి. ఆ ఊహ చాలండి ఈ జన్మకి. కానీ మేమందరం ఇక్కడ సీతారాముల వారి సేవకైతే ఎంతగానో ఎదురు చూస్తున్నాం.
అందులో సేవ ఇక్కడ 3 విధాలుగా జరుగుతుందండి. మనం ఏ భగవంతుడిని పూజించినా రాముల వారినైనా 3 విధాలుగా సేవ అయితే జరుగుతుందండి. చూడండి, ఇక్కడ ఉయ్యాలని ఎంత అందంగా అలంకరించారు. గుమగుమలాడే గులాబీలు, జాజులు, విరజాజులతో, కనకంబరాలతో, గులాబీలతో చాలా అందంగా రాముల వారి భక్తులందరం కలిపి ఈ ఉయ్యాలని అందంగా చూడగానే మనసు పులకరించిపోయే అందంగా ఇక్కడ కూర్చున్న భక్తులందరం ఉయ్యాలని అలంకరించామండి. సేవ ఇక్కడ ప్రధానంగా మనసుతో చేసే సేవ, మాటలతో చేసే సేవ, అలాగే శరీరంతో చేతల ద్వారాగా చేసే సేవ అని 3 విధాల సేవా కార్యక్రమాలు ఇక్కడ ఏ విధంగా జరిగినాయో మీకు చూపిస్తున్నానండి. ఇక్కడే కాదండి, ప్రతి చోట కూడా కంపల్సరీగా 3 విధాలుగా అయితే ఇప్పుడు నేను చెప్పిన 3 విధాలుగా సేవ అయితే జరుగుతుందండి. అది మనం గమనించాలి, మనం ఏ సేవ చేస్తున్నాము అని. సో ఇంకా ఉయ్యాల యొక్క అందాన్ని ఇంకా ఇనుమడింప చేయడానికి జాజుల చివరన గుబాలించే సువాసనలు వచ్చే జాజుల చివరన గులాబీలను వేలాడదీశారండి. చూడడానికి పైనంతా తెల్లగా వేలాడుతుంటే అడుగున ఒక ఎర్రగా ఊగేటటువంటి ఐటెం హ్యాంగింగ్ అవడంతో ఉయ్యాల యొక్క కంప్లీట్ లుక్ చూడండి ఎంత అందంగా ఉందో. ఇప్పుడు సీతారాముల వారిని తీసుకొని రావడానికైతే ఉయ్యాలను తయారు చేసి ఒక పర్టికులర్ ప్లేస్లో ఉంచారండి. చూడండి, ఇక్కడ ఉయ్యాల యొక్క అందమంతా ఒక ఎత్తు అయితే ఎంత అందంగా ఉయ్యాల ఉన్ననో మన సీతారాముల వారు పవళింపు సేవ ఇక్కడే జరుగుతుంది కనుక సుతిమెత్తని మధురమైనటువంటి దేహతత్వం ఉన్న మన సీతమ్మ వారు సీతారాముల వారికి ఇసుమంతైనా సరే నొచ్చుకోకుండా ఇక్కడ పవళింపు కార్యక్రమం అనేది జరుగుతుందండి. అంటే వాళ్ళు సేద తీరేటటువంటి ఈ పానుపు సీతారాముల వారికి అన్ని విధాలుగాను కూడా చాలా బాగుండాలని చెప్పి ఈ విధంగా ఒక పవళింపు పానుపునైతే ఈ విధంగా పువ్వులతో మాలలతో రకరకాల తయారు చేసామండి. సో పీటల మీద కూర్చొని కళ్యాణం చేపించిన దంపతులే ఈ సీతారాముల వారినైతే ఈ ఉయ్యాలలో వేస్తున్నారండి. జై సీతారామ. మనకి సేవా భాగ్యాన్ని కలిగించడానికి, మన యొక్క కర్మలను దగ్ధం చేయడానికి సీతారాముల వారైతే వచ్చి ఈ పవళింపు సేవని తీసుకోవడానికి అయితే సిద్ధంగా ఉన్నారండి. జై సీతారామ. ఎంత చక్కని చూడ చక్కగా ముస్తాబు చేశారో చూడండి. ఇది కూడా ఒక సేవ అండి. ఇక్కడ చేస్తున్నది ఈ ఉయ్యాలలో వాళ్ళు వేస్తుంటే మేమందరం మానసిక సేవ చేస్తున్నామండి. మానసిక సేవ అంటే సీతారాముల వారిని మనసులో త్రికరణ శుద్ధిగా ధ్యానిస్తూ మానసిక సేవ అయితే చేసుకుంటున్నామండి. చూడండి, ప్రతి ఒక్కరూ అందరూ జై సీతారామ జై సీతారామ అన్న మంత్రాన్ని ఉచ్చరిస్తున్నారండి. ఇది వాక్కుతో చేసే సేవ అండి. అంటే సీతారాముల వారిని ఈ విధంగా పవళింపు పానుపు మీద పడుకోబెట్టినప్పుడు వాళ్ళకి ఎంతో వినసొంపుగా ఉండే భజనలు, కీర్తనలు, ముఖ్యంగా సీతారాముల వారి యొక్క మంత్రోచ్చరణ వాళ్ళకి ఎంతో వినసొంపుగా ఉంటుందండి. అందువలన మేమందరం కూడా ఇప్పుడు వాక్కుతో మాటతో సేవ చేసుకుంటున్నాం. అంటే సీతారాముల వారి యొక్క భజన చేస్తున్నామండి. జై సీతారామ కోదండరామ అని చెప్పి సీతారాముల వారిని ఉయ్యాల పాన్పులో వేసినప్పుడు ఈ అద్దంలో వారి యొక్క ప్రతిబింబాలు కనిపించేలాగైతే సర్దుతున్నారండి. వాళ్ళు అంటే భక్తులందరూ కూడా మొదటగా ఈ అద్దంలో దర్శనం చేసి తర్వాత సీతారామమూర్తుల్ని దర్శనం చేయడానికి ఈ విధంగా అయితే చేస్తున్నారండి, సర్దుతున్నారు. పడుకోబెట్టేటప్పుడు సీతారాముల వారిని ఉయ్యాలలో వేసినప్పుడు జరిగిన చిన్న చిన్న ఇబ్బందులన్నింటిని, పువ్వుల మాలలన్నింటినీ కూడా సవరిస్తున్నారండి ఇక్కడ. సో ప్రతి ఒక్కరూ కూడా అందుబాటులో ఉన్న వాళ్ళు మా అందరం కూడా సీతారాముల యొక్క పాద పద్మాలను కళ్ళకి అద్దుకుంటున్నామండి. ఇది ఒక గొప్ప మహద్భాగ్యం అండి. స్వర్గం అంటే ఎక్కడో లేదండి. చూడండి, ఇలా రాముల వారిని ఉయ్యాలలో వేసినప్పుడు మేమందరం చేస్తున్న జై సీతారామ జై సీతారామ జై సీతారామ అన్న భజనలు చెవిలో పడుతూ ఉండగా, ఎదురుగుండా సీతారామమూర్తులు ఉండగా వారిని చూస్తూ ఇవన్నీ వింటూ మాట్లాడుతూ చేసే సేవలోనే ఇక్కడే భూలోక స్వర్గంలాగైతే అనిపిస్తుందండి. పవళింపు సేవ జరుగుతున్నప్పుడు మొదటగా సీతారాముల వారికి తిలకధారణ బొట్టునైతే సమర్పించారండి. అంటే సేవ అనేది, పవళింపు సేవ అనేది మొదలవుతుంది. కాస్త మనందరినీ ఉద్ధరించడానికి, మనందరికీ సేవా భాగ్యాన్ని కల్పించడానికి దివి నుంచి భువికి దిగి వచ్చిన సీతారాముల్ని మనసారా ధ్యానించండి. ఎందుకంటే ఇక్కడ గుడి ప్రాంగణంలో ఉన్న వాళ్ళకు కూడా ఎంత దగ్గరగా సీతారాముల్ని చూసే భాగ్యం అయితే దక్కలేదండి. మనకి ఆ సీతారాముల వారు కల్పించారు. అందుకని జై సీతారామ అంటూ మనస్ఫూర్తిగా ఈ సేవని మనమందరం చేస్తున్నట్లుగా మనసులో తలచండి. అదే మానసిక సేవ అండి. సో సీతారాముల వారికి ఒక్కసారి అద్దంలో ప్రతిబింబాలను చూపించేసాం. ఇప్పుడు వరుసగా ఇప్పుడు మనం ఎంతండి మానవ మాతృలను నరుడుగా అవతరించి నారాయణుగా ఎదిగినటువంటి సీతారాములకు మనం చేసేటటువంటి మన స్థితిలో మనం చేయదగ్గటటువంటి సేవా కార్యక్రమాలన్నీ ఒకటిగా ఈ పౌడర్‌ను రాయడం అంటే మనం ఏ పద్ధతిలో అయితే చేసుకుంటున్నామో భగవంతుడు అనేది ఎక్కడో ఎక్కడో ఉంటారు. కానీ వాళ్ళు ఇక్కడ ఉన్నట్లుగా సగుణోపాసన అన్న సాధనాన్ని ఋషులు మనకి ఏ విధంగా చేసుకోవాలో చెప్పారండి. అదే విధంగా వాళ్ళు ఇక్కడే ఉన్నారు అని తలంచి పౌడర్‌ను రాసి ఎంత వేడిలో, ఎంత ఆవిరిలో చల్లని చందనాన్ని పోస్తున్నారండి సీతారాములకు 3, 3 సార్లు. ఎందుకంటే మేమందరం శ్రీరామ శ్రీరామ అన్న భజనలతో ఎంతో హీట్ రిలీజ్ చేస్తున్నాం. గుడి ప్రాంగణం అంతా కూడా మంత్రోచ్చరణతో వేడెక్కిపోయింది. మరి రాముల వారికి, సీతారాముల వారికి ఆ చల్లదనాన్ని అందించేయడానికి వాళ్ళ కంఠాన్ని అయితే గంధాన్ని అలంకరించి ఇంకా సుగంధభరితమైన పువ్వుల మధ్యలో ఉన్నప్పటికీ ఇంకా మరింత సుగంధం వెదజల్లేలాగైతే ఈ విధంగా పన్నీర్ని కూడా స్ప్రే చేశారండి. అంటే సుగంధభరితమైన సుగంధ ద్రవ్యాల్ని కూడా ఈ విధంగా అయితే మొత్తం ఉయ్యాలంతా స్ప్రే చేశారండి. ఇక్కడ మీరు గమనించండి, పువ్వుల అలంకరణలో సుమధురమైన సువాసనాభరితమైన సుగంధ ద్రవ్యభరితమైనటువంటి పువ్వులను సీతారాముల ఉయ్యాల పాన్పు చుట్టూ ఈ విధంగా అలంకరించిన మా జన్మ అయితే ధన్యమైపోయిందండి. ఇప్పుడు అమ్మవారికి అయితే తిలకధారణ జరుగుతుందండి. అయ్యవారికి అమ్మవారికి తిలకధారణ, బొగ్గన చుక్క వీటన్నిటిని పెట్టి శాస్త్రోక్తంగా ఏ విధంగా చెప్పిందో ఆ విధంగా పూల మాలలను అలంకరించి సీతారాముల వారి యొక్క కంకణాలను విప్పే కార్యక్రమం సేవ అయితే చాలా బాగా బ్రహ్మాండంగా తెగ జరిగిందండి. చూడండి, సంపంగి పూల యొక్క సువాసనతో మొత్తం బ్రెయిన్ మొత్తం రిలీఫ్ అయిపోతుందండి. ఇంకా సీతారాముల వారికి అయితే ఎంత మధురంగా ఉంటుందండి. సో, ఈ విధంగా అయితే అద్దంలో ఒకరం ఒకరం దర్శనం చేస్తున్నామండి. మీకు కనిపిస్తే కనుక వీడియోలో ఒక్కసారి జై సీతారామ అని అద్దంలో దర్శనం చేయండి. అద్దంలో జరిగే సేవలను చూసినా అది ఒక మహత్ గొప్ప భాగ్యమండి. సో, బొగ్గన చుక్కని అలంకరించుకున్నారండి సీతారామమూర్తులు ఇరువురుని. ఇక్కడ సేవల్లో మానసిక సేవ జరుగుతుందండి. అలాగే నోటితో చేసే సేవ మంత్రోచ్చరణ సేవ జరుగుతుందండి. అదేవిధంగా మన శరీరంతో చేసే సేవ ఉయ్యాలను అలంకరించడం, రాముల వారికి ఈ కైంకర్యాలన్నీ చేయడం, అదేవిధంగా రాముల వారికి తీపి పదార్థాన్ని నివేదించడం, వచ్చినటువంటి ముత్తైదువులందరికీ కూడా బొట్టును ఇవ్వటం, ఇవన్నీ కూడా చేతితో చేసే సేవలండి. శరీరంతో చేసే సేవ అనేది ఇప్పుడు జరుగుతుందండి. సో, ఇప్పుడు ఎంతో మధురమైనటువంటి బాల్ ఆట అంటాం కదండి. అంటే మన యొక్క అన్నమాచార్యులు కానీ, మన రామదాసు గారు కానీ, లేదు అంటే మనకి హరిరామల వారు కానీ, బాబావారు కానీ వీళ్ళందరూ వర్ణించినట్టుగా మేము వర్ణించలేకపోవచ్చు. కానీ సీతారాముల యొక్క ఈ విధమైనటువంటి ఆనందానందాతీతమైన ఆటల పాటల వేడుకనైతే మేము మనసులోనే ధ్యానిస్తున్నామండి. సో ఒక్కసారి దగ్గర నుంచి చూడండి, జై సీతారామ అద్దంలోంచి మీకు చూపిస్తున్నానండి. సో ఈ విధంగా అయితే సీతారాముల వారికి జరగవలసిన అన్ని కార్యక్రమాలు చాలా బాగా సేవా కార్యక్రమాలు అన్నీ చేసుకున్నామండి. ఇది భగవంతుడు మాకిచ్చిన ఒకానొక అదృష్టం కింద అయితే మేము భావిస్తున్నాము. సో మేమందరం తీసుకొచ్చినటువంటి స్వీట్స్ అన్నీ కూడా ఉయ్యాలలో ఎంతవరకు సరిపోతున్నాయో అంతవరకు అయితే చాలా అందంగా సీతారాముల వారు వాటిని కంటి చూపు మాత్రం చేత సేవిస్తారు అన్న ఒక ఉద్దేశంతో అయితే మేము ఉయ్యాల్లో అయితే అంతా సర్దేశామండి. అంటే మనందరికీ తెలుసు దేవతలు కంటి చూపు మాత్రంతోనే మనం తీసుకొచ్చినటువంటి నైవేద్యాన్ని తీసుకుంటారు అనేసి. సో ఈ వేడుక చూడండి, ఈ ఆటల వేడుక చూడండి, సీతారాముల యొక్క అంటే మానసికంగా ధ్యానించండి. మానసికంగా ధ్యానిస్తే అది మానసిక సేవ అండి. అన్నిటికన్నా గొప్ప సేవ, మహోత్కృష్టమైనటువంటి సేవ. బాల్తో అయితే అటు ఇటు ఇటు పీటల మీద కూర్చున్న దంపతులే వేస్తున్నారండి. ఈ విధంగా సీతారాముల సేవ మొత్తం పూర్తయిన తర్వాత అయితే ఉయ్యాల ఊపే కార్యక్రమం జరుగుతుందండి. ఈ ఉయ్యాల ఊపేదనేది సాధారణమైనది కాదండి. మనమేమిటో, మన యొక్క ఆత్మ బంధువులు ఎవరో, మన యొక్క ఆత్మ యొక్క ఎరుకను తెలిపే మహా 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 గొప్ప సేవ అండి ఉయ్యాల సేవ అంటేనే. తిరుపతిలో కూడా స్వామివారి యొక్క ఉంజల్ సేవకి అత్యంత ప్రాధాన్యం ఉందండి. సో అలాంటి ఉయ్యాల సేవలోని మేమందరం కూడా అలల చెంచలమైన ఆత్మలందుండనే అలవాటు చేసెని ఉయ్యాల, పలుమారు ఉచ్ఛ్వాస పవనమందుండని భావము తెలుపనే ఉయ్యాల ఉయ్యాల అంటూ మాకు తోచిన విధంగా పాటలు పాడుతూ స్వామివారిని సీతారాముల వారిని ధ్యానించుకుంటూ అయితే ఈ సేవా కార్యక్రమం మొదలుపెట్టామండి. చూడండి ఎంత చక్కగా ఓలలూగుతున్నారో. మధ్య మధ్యలో మేము కుశల ప్రశ్నలు కూడా అడుగుతున్నామండి. అంతా బాగుందా అమ్మ, ఉన్నట్టుండి మిమ్మల్ని ఈ విధంగా ఊపిస్తూ ఉన్నాము, మీకు అంతా సౌకర్యంగా ఉందా అమ్మ అని మధ్య మధ్యలో అడుగుతూ, అడగడం అంటే మనసులో అడుగుతూ, మానసిక సేవ చేస్తూ, చేతుల రూపంలో అటు ఇటు సర్దుతూ ఒక రకమైనటువంటి వైబ్రేషన్ అయితే రిలీజ్ చేస్తున్నామండి. మధ్య మధ్యలో సవరిస్తూ ఉంటే ఇవన్నీ చూడడానికి ఏదో చేస్తున్నారు అన్నట్టుంది, కానీ మానసికంగా అక్కడ ధ్యానిస్తున్న వాళ్ళకైతే ఇది మొత్తం కూడా కనిపిస్తుందండి. దివి నుంచి భువికి మన కోసం వచ్చిన సీతారాముల వారికి మనం ఈ చిన్న సేవ కూడా చేసుకోకపోతే ఇంకెందుకండి. మనకి భగవంతుడు ప్రసాదించినటువంటి ఈ అదృష్టాన్ని, ఈ సేవా భాగ్యాన్ని అయితే మనం ప్రతి ఒక్కరం సద్వినియోగం చేసుకుందామండి. మనందరం వీడియో చూసే వాళ్ళందరూ కూడా మానసిక సేవ చేయండి. నేనైతే మాట సేవ చేస్తున్నాను, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా శరీరంతో చేసే సేవ అయితే చేస్తున్నారండి. ఈ మూడు సేవలకి కూడా మన సనాతన ధర్మం పెద్దపీట వేసింది భగవంతుడు ఇంకా పెద్దపీట వేశారండి. సో ఈ విధంగా అయితే పీటల మీద కూర్చున్న దంపతులు ఉయ్యాల సేవా కార్యక్రమాన్ని చేశారు. శ్రీరాముల వారి యొక్క, సీతారాముల వారి యొక్క గొప్ప ఔన్నత్వానికి నేను ఒకే ఒక్క ఉదాహరణ చెప్తానండి. ఈలోగా మేమందరం కూడా ఇక్కడ అందరం కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నామండి. మాకు ఎప్పుడు ఈ ఉయ్యాలను ఊపే సేవ, సీతారాముల సేవ దొరుకుతుందని చెప్పేసి. ఫైనల్గా సీతారాముల వారికి అయితే ఇక్కడ పాలను కూడా పెట్టేసి, ఉయ్యాల ఊపిన వాళ్ళందరూ కూడా ఈ పాలను చూసుకోకుండా ఊపుతారు కనుక అలా ఊపినప్పుడు పాలు కదిలిపోకుండా చుట్టెంపుల మోపు అయితే పెట్టేసాము. ఇప్పుడు సీతారాముల వారు జల్లిన తర్వాత ఈ యొక్క సుగంధభరితమైనటువంటి పన్నీర్ని కూడా మా అందరి మీద స్ప్రింకిల్ చేశారండి. మేము కూడా సుగంధ ద్రవ్యభరితంగా అయిపోయాము. రాముల వారి యొక్క తత్వంలో మనం అందరం కూడా రామ రావణ యుద్ధం జరిగినప్పుడు, రావణాసుల వారు హతం అయినప్పుడు, రాముల వారు వధించినప్పుడు అందరం కూడా ఒక పెద్ద రాక్షసుడు, ఒక పెద్ద అంటే ఆడవారిని అవమానించి పరస్త్రీని అపహరిస్తే ఏం జరుగుతుందో ఈతన్ని చూసైనా తెలుస్తుంది రావణాసురుణ్ణి అని మనమందరం అనుకున్నాం. కానీ రాముల వారు ఏమనుకున్నారో తెలుసా అండి? ఒక్క నిమిషం. ఇక్కడైతే దంపతాంబూలాల సేవ అయితే జరుగుతుందండి. మనం ఏ విధంగా అయితే దంపతాంబూలాలు ఇప్పిస్తామో అదే విధంగా అడుగున ఆడవారి చెంగు, పైన మగవారి తమాలు వేసి ఆ వచ్చిన వారిని ఆది దంపతులుగా భావించి అయితే సీతారాముల వారి రూపంలో దంపతి తాంబూలాలు అయితే అందజేస్తున్నారండి. కొబ్బరికాయ, బ్లౌజ్ పీస్, 11 రూపాయలు, తమలపాకు తో దంపతి తాంబూలాలు ఇస్తారు. అక్కడ దంపతి తాంబూలాలు ఇస్తూ ఉండగానే భక్తులు సమయాన్ని బట్టి అద్దంలో ఓలలాగుతూ కనిపిస్తున్నటువంటి శ్రీరామ సీతారామచంద్రమూర్తిని దర్శనం చేస్తున్నారండి. ఈ దంపతి తాంబూలాలు అనేవి ఇచ్చుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఆ కొబ్బరి బొండాన్ని మాత్రం ఈ ఉయ్యాల కింద వేసేసి వెళ్ళిపోతారండి. అంటే చివరాఖరిగా తీసుకుంటారు. సో ఒక్కసారి నేను ఉయ్యాల యొక్క అలంకరణ మొత్తం చూపిస్తూ, ఉయ్యాలూగుతున్నటువంటి సీతారాముల వారిని చూపిస్తూ, దంపత్తాంబూలాల కార్యక్రమాన్ని కూడా చూపిస్తూ, రాముల వారి యొక్క మహా గొప్ప ఔన్నత్వాన్ని ఒక మనిషి ఏ విధంగా ఆలోచించాలన్న దాన్ని మీకు చెప్తానండి. కొంచెం కేర్ఫుల్గా వినండి. రావణాసురుడు పని సమాప్తం అయిపోయింది, ఒక మహా రాక్షసుడు, చెడ్డ వ్యక్తి చనిపోయాడు అని అనుకుంటుంటే శ్రీరాములు మాత్రం, రాముల వారు మాత్రం, శ్రీరామచంద్రుడు మాత్రం విచారంగా కూర్చొని ఉండి ఉన్నారు. నేను హిమాలయాలకు వెళ్ళిపోతాను అని అన్నారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా రాముల వారిని ప్రశ్నించారు. మీరు ఒక గొప్ప రాక్షసుడిని వధించారు, అతన్ని వధించడం వల్ల ఏమీ అంటదు అంటే, అతనికి ఉన్నటువంటి 10 తలలలో ఒక తలలో బ్రహ్మాండమైన జ్ఞానం, బ్రహ్మాండమైనటువంటి భక్తి, బ్రహ్మాండమైనటువంటి తెలివితేటలు, బ్రహ్మాండమైన ప్రజాపాలన చేసే శక్తి ఉంది. ఆ తలని కూడా నేను వధించవలసి వచ్చింది అనేసి శ్రీరాముల వారు బాధతో, చింతతో అక్కడ అలా కూర్చొని ఉన్నారంటండి. అంటే ఒక్కసారి గమనించండి, మనలో కూడా 10 రకాల బుద్ధులు ఉంటాయండి. అంటే రావణాసురుడి యొక్క 10 తలలు ఉన్నాయండంలో 10 రకాల మనస్తత్వాలు ఉన్నాయి. అది పరస్త్రీ వ్యామోహం కావచ్చు, ధన వ్యామోహం కావచ్చు, హరిద్వేషం కావచ్చు, ఇలా ఒక్కొక్క తలలోనూ ఒక్కొక్క చెడ్డ బుద్ధి ఉంది. అలాగే మనకి కూడా 10 రకాల బుద్ధులు ఉంటాయండి. అప్పుడు రాముల వారు చెప్పింది ఒక్కటే అండి, ఏదైతే చెడ్డ బుద్ధి ఉందో ఆ తలని వధిస్తే చాలు, ఆ గుణాన్ని వధిస్తే చాలు, మనిషి అంతటిని వధించక్కర్లేదు అనే ఒక గొప్ప నిర్ణయాన్ని అన్ని యుగాల ముందు రాముల వారు అంత గొప్పగా ఆలోచించారండి. అదండి రామతత్వం అంటే. మనందరం సీతారాముల వారిని మరి ఒక్కసారి దర్శనం చేయండి. చూడండి, మొత్తంగా పువ్వులు, ఫలాలు, స్వీట్స్ అన్నిటితో గర్భగుడిలో ఉన్నటువంటి రాముల వారి దగ్గర నుంచి అయితే మీకు ఈ వీడియోని చూపిస్తున్నానండి. సో మాకైతే ఈ అదృష్టం దక్కిందండి, ఉయ్యాలను ఊపే అదృష్టం ఇప్పటికీ వచ్చిందండి. ఇక్కడ మేమందరం అయితే చేతితో సేవ చేసే సేవ చేసుకుంటున్నామండి. ప్రతి ఒక్కరం కూడా జై సీతారామ అన్న మంత్రంతో ఉయ్యాల సేవ పాటలతో, కీర్తనలతో, భజనలతో దొరకక దొరకక దొరికిన అదృష్టంగా భావించి అక్కడ ఉన్నది సీతారాములు పవళింపు సేవ జరుగుతుంది. సీతారాముల వారు నిద్రిస్తున్నారు, విశ్రాంతిలోకి వెళ్తున్నారు, వాళ్ళని అస్సలు డిస్టర్బ్ చేయకూడదు అన్న సదుద్దేశంతో అందరం చాలా స్లోగా, ఊపామా లేదా అన్నట్టుగా స్లోగా ఉయ్యాలలో వేసిన పాలు కూడా కదలకుండా మేమైతే సేవా కార్యక్రమం చేసుకుని తాంబూలాన్ని కూడా ఇచ్చుకుని, చెప్పాను కదండి మా సీతారాముల వారు ఎవరిని కూడా ఉత్తి చేతులతో వెళ్ళనివ్వరని. ఇలా సంతర్పణ కార్యక్రమం జరుగుతుందండి రాత్రి 10 గంటల సమయంలోని. సో పులిహార, బూరె ఈ విధంగా తీర్థ ప్రసాదాలను స్వీకరించి మేము సీతారాముల వారి సేవలో తరించి ఇంటికి వెళ్తున్నామండి. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసుకుని మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.